Hi friends, welcome to my channel Prameela's Vlogs. పూజలో ఫంక్షన్స్లో బిందెని ఇలా డెకరేట్ చేసి పెడితే చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తుంది. ఇలా ఒక ప్లెయిన్ బౌల్ తీసుకోవాలి. ఇంకో రెండు డిజైన్ ఉన్న బౌల్స్ని గ్లూ గన్తో స్టిక్ చేయాలి. ఇది చూడ్డానికి అచ్చం బిందెలా కనిపిస్తుంది. ఈ బిందెను డెకరేట్ చేసుకోవడానికి మనకి కావలసిన మెటీరియల్స్ కుందన్స్ టూ కలర్స్లో తీసుకోవాలి. Glass mirrors, flower shape kundans, plastic mirrors, liquid embroidery, stone chain two కలర్స్లో తీసుకోవాలి. బాల్ చైన్ టూ కలర్స్లో తీసుకోవాలి. Scissors, pickup tool, glue, lace. డెకరేషన్కి ముందే బిందెని మనకు నచ్చిన కలర్తో పెయింట్ చేసుకోవాలి. పెయింట్ అంతా డ్రై అయిన తర్వాత డెకరేషన్ స్టార్ట్ చేయాలి. స్టీల్ బౌల్ యూస్ చేసి బిందె చేసుకో అక్కర్లేదు, ప్లాస్టిక్ బౌల్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా బౌల్స్ని యూస్ చేసి బిందె రెడీ చేసుకోవడం ఎందుకు, డైరెక్ట్గా బిందెని డెకరేట్ చేసుకుంటే సరిపోతుంది కదా అని మీకు అనిపించవచ్చు. కానీ ఇంట్లో వాడకుండా ఉన్న బౌల్స్ని యూస్ చేసి ఇలా బిందె రెడీ చేసుకుంటే ఆ కిక్కే వేరు. ఏమంటారు ఫ్రెండ్స్? ఎడ్జెస్ కనిపించకుండా లేస్ని స్టిక్ చేసుకోవాలి.
నేనైతే ఈ సైజులో బిందెను రెడీ చేసుకున్నాను. మీరు నచ్చిన డిజైన్, నచ్చిన సైజులో బిందె రెడీ చేసుకోవచ్చు. రాబోయే పండగల్లో నేను ఎలా డెకరేట్ చేసుకున్నానో మీకు వీడియో షేర్ చేస్తాను. Two in one tape use చేసి ఫ్లవర్స్ని స్టిక్ చేసుకోవాలి. చూడ్డానికి అచ్చం బిందెలా కనిపిస్తున్న మన బిందె కాని బిందె రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.